హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మీల్ మేకర్తో ప్రోటీన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని టైంలో ఇలా ఈ మీల్ మేకర్తో పులావ్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఈ పులావ్ కోసం మీల్ మేకర్ని తీసుకున్నాను. నేను తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మీల్ మేకర్ని అయితే తీసుకున్నాను, ఒక 3 గుప్పెళ్ళు దాకా. మీరు ఇంకొంచెం రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. వీటిని ముందుగా వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. వాటర్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాసు నార్మల్ రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యాన్నే తీసుకున్నాను, సోనా మసూరి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి మరికొన్ని నీళ్లు పోసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇందులో ఇప్పుడు కొన్ని నీళ్లు వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానాయంటే చాలా బాగుంటుంది రైస్. ఇక ఈలోపు మనకి ముందుగా వేడి నీళ్ళలో వేసుకొని పెట్టుకున్న మీల్ మేకర్ కూడా నానిపోయాయి. వీటిని వాటర్లోంచి తీసేసి వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మీల్ మేకర్లోని వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి, కూరకైనా సరే పలావ్కైనా సరే. అప్పుడే ఈ మీల్ మేకర్ మసాలాని పీల్చుకొని టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మీల్ మేకర్ని అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక 3 స్పూన్లు దాకా ఆయిల్ అండ్ ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. ఇది వేడైన తర్వాత ఇందులో మసాలా దినుసులు చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఇంకా కొంచెం షాజీరా, మీ దగ్గర ఉంటే ఇలాచి, లవంగాలు ఇవన్నీ వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, ఒక కప్పు. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నా దగ్గర పుదీనా లేదు. తర్వాత కొన్ని క్యారెట్ ముక్కలు, ఒక 2 టొమాటోలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని కాస్త పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టేసి. ఇలా నేను ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కాస్త టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోయాయి, క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలన్నీ వేసుకోండి. ముందుగా అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పొడి, ఒక 2-3 స్పూన్లు దాకా పెరుగు వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెరుగు వేసుకోగానే స్టవ్ సిమ్లో పెట్టుకొని పెరుగంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. లేదంటే పెరుగు విరిగిపోయినట్లుగా అయిపోతుంది. పెరుగు ఇలా కూరలో బాగా కలిసిన తర్వాత స్టవ్ని మళ్ళా ఫ్లేమ్ పెంచుకొని మూత పెట్టేసి కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మసాలాలన్నీ ఉడికి పెరుగు కూడా ఇందులో బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకొని మొత్తం మసాలాలన్నీ మీల్ మేకర్కి బాగా పట్టేంత వరకు కలిపి ఉడికించుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇంకా కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కాస్త ఆయిల్ రిలీజ్ అవుతుంది ఇందులో నుంచి. అప్పుడు మనం ఇందులో కావాల్సిన ఎసురు పోసుకొని బియ్యాన్ని వేసుకోవటమే. నేనైతే 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల దాకా వాటర్ వేస్తున్నాను, 1కి 2 చొప్పున. ఇలా ఒక 3 గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఈ నీళ్లు ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా మొత్తం అన్నానికి సరిపడా ఉప్పు వేసుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, నీళ్ళైతే ఒక మరుగు వచ్చేసాయి బాగా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ని వేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ తీసుకున్నా సరే 1కి 2 క్వాంటిటీతో వేసుకోవచ్చు నీళ్ళు. ఇలా రైస్ వేసుకొని ఒకసారి బాగా కలిపి కాస్త ఉడికేంత వరకు మూత పెట్టకుండానే ఉడికించుకోండి. చూసారు కదా, రైస్ ఇలా ఉడకటం స్టార్ట్ అయినప్పుడు ఒక్కసారి కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చక్కగా ప్రోటీన్ పులావ్ రెడీ అయిపోతుంది. మీల్ మేకర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. సెపరేట్గా కర్రీ కూడా అవసరం లేదు ఈ పులావ్కి, పెరుగు చట్నీతోనే తినేయచ్చు. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి మూత ఓపెన్ చేశారంటే చక్కగా ప్రోటీన్ పులావ్ అయితే ఉడికిపోయి రెడీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక మూత ఓపెన్ చేసిన తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని కొంచెం పైనుండి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఉత్తదే మొత్తం లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మరి ఇంకే కూర కూడా అవసరం లేదు. జస్ట్ పక్కన పెరుగు చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూర చేసే టైం లేనప్పుడు, అప్పటికప్పుడు ఏమైనా ప్రిపేర్ చేయాలి, ఆకలి అవుతుంది బాగా అనుకున్నప్పుడు ఈ పులావ్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ప్రెషర్ కుక్కర్లో ఉడికించినా సరే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పొడి పొడిలాడుతూ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పులావ్ని ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాను. ఈరోజు నేనైతే ఈ ప్రోటీన్ పులావ్తో ఎంజాయ్ చేస్తున్నాను. మీరేం చేశారో కమెంట్ చేయండి. అండ్ ప్రోటీన్ పులావ్ కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ పెరుగు చట్నీతో ఈ ప్రోటీన్ పులావ్ అద్భుతంగా ఉంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తిన్నారండి. ఈ పులావ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watch it friends. Bye.